విలాప వాక్యములు 3వ అధ్యాయము 22వ వచనము 23వ వచనము అందరం కలిసి చదువుకుందాం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది, కనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ఈవేళ స్నేహితుల దినోత్సవమని గ్రేసి మంచి వర్తమానం మనకి చెప్పారు. మరి స్నేహితులంటే నిజమైన స్నేహితుడు ప్రభువారే. స్నేహితులంటే మనం ఏమనుకుంటాం అంటే చిన్నప్పుడే స్నేహితులు ఉంటారు, పెద్దవాళ్ళు అయ్యాక ఉంటారేమో అనుకుంటాం. కానీ పెద్దవాళ్ళు అయ్యాక కూడా స్నేహితులు ఉంటారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలా పెరుగుతూ ఉంటుంది ఆ స్నేహం. ఈ లోకరీతిగా మరి కూడా ఉంటారు. దేవుడితో మనం స్నేహితున్నాం, ఈ లోకంలో కూడా స్నేహితులు ఉంటారు. ఉండరా? అందరికీ ఉంటారు. అందరికీ చాలామంది ఉంటారు. కానీ అందులో ఒకళ్ళు ఇద్దరు మంచి స్నేహితులు ఉంటారు. నాకైతే కాంతార మాస్టర్ నాకు మంచి స్నేహితుడిగా నేను చెప్పగలను. ఎలాగంటే మా ఇద్దరిది ఒకే ఊరు, చిన్నప్పటి నుంచి కలిసి చదువుకోలేదు, కానీ కలిసి చదువుకోలేదు ఇంతకీ, కానీ స్నేహితులు ఒకే వీధిలో ఉండటం, వాళ్ళ ఇంటికి మేము వెళ్ళటం, మా ఇంటికి వాళ్ళు రావటం. నాకు చెప్తున్నాను, 10వ తరగతి పబ్లిక్ పరీక్ష రాయడానికి క్యామ్లిన్ అని పెన్ ఉండేది. ఐడియా ఉందా? ఇంకు పెన్ అనమాట. ఇప్పుడున్న పిల్లలకి తెలియదు అది. Camlin pen 10th class, intermediate, degree, నేను పీజీలో చదువుతున్నప్పుడు కూడా గుంటూరు వచ్చి నాకు ఆ పెన్ ఇచ్చాడంటే మరి నాకు ఆ స్నేహానికి విలువ అలాంటిది. ఇప్పటికీ ఒక వారం రోజులు వాడు ఫోన్ చేయకపోయినా లేకపోతే కనబడిపోయినా నాకు అల్లాడిపోతాను. ఫోన్ చేస్తాను, వాడంతే 2 రోజులకి 3 రోజులకి ఫోన్ చేసి ఏవో సమస్యలు చెప్తాడు, ఏదో అది మాట్లాడాలనే తలంపు అనమాట. అది ఒక విధమైన స్నేహం. అది ఎప్పటి నుంచి ఉంటుంది? మాకు చిన్నప్పటి నుంచి స్నేహం. అది అలా కంటిన్యూ అవుతుంది. ఇక్కడ దేవుడు మనం ఇక్కడ గ్రేస్ చెప్పిన దాన్ని బట్టి యోనాతాను దావీదు గారి స్నేహం, అబ్రహాము దేవునితో స్నేహం, ఇవన్నీ చెప్పింది. చాలా మంచి విషయాలు అన్నమాట ఇవి. అంటే నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. అది ఇక్కడ ఏముందంటే యెహోవా, మనకు విలాప వాక్యంలో మన నిరీక్షణ ఏంటంటే యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది, కనుక మనము నిర్మూలము కాకున్న వారము. అది ఇంగ్లీష్లో ఏముంటుందంటే, ఇంగ్లీష్ వెర్షన్లో The Lord's unfailing love and mercy still still continue అనమాట. అది the Lord's unfailing love and mercy still continue అని ఉంటుంది. అంటే ఎడతెగక అనేది కంటిన్యూ అన్నట్టు, అది ఆగిపోదు, ఆ ప్రేమ ఆగిపోదు అనమాట. దేవుని ప్రేమ ఆగిపోదు. కాబట్టి స్నేహం గురించి, దేవునితో స్నేహం, ఈ మామూలు ఇంకో మాట ఉండదు, జతలు జతలు పడితే మతులు పోతాయంట, అది కూడా ఉంది. ఇందాక అంది కదా, దుష్ట సాంగత్యము చేయకూడదు. దుష్ట సాంగత్యం చేస్తే అయితే మతులు పోతాయి అనమాట. జతలు పడితే మతులు పోతాయని ఒక సామెత పెద్దోళ్ళు అంటుంటారు. చదువుకున్న వాళ్ళు చెప్పే సామెత అంటే జతలు పడితే మతులు పోతాయి అంటారు. అంటే దుష్ట సాంగత్యం చేస్తే మతులు పోతాయి. కానీ దేవునితో స్నేహం చేస్తే అలాంటి భావం మనకు కలిగి ఉంటే మంచిదనమాట. ఇక్కడ మనం చదువుకున్నది ఏంటంటే విలాప వాక్యం 3:22, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచింది కనుక మనము, ఆయన ప్రేమ అనంతం అన్నమాట. ఆయన ప్రేమ అనంతము. ఎందుకంటే నీ ప్రేమ మాధుర్యమును వివరింప తరమవున, మన తరం కాదది. ఆయన ప్రేమను వివరించాలంటే మనం తరం కాదు. అది భక్తుడు రాశాడు ఇలాగా ఆ పాటలో, నీ ప్రేమ వివరించ తరమవునా నాకు. అలాగా దేవుని అంత ప్రేమ అనమాట. 23, అనుదినము అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టుచున్నది, ఎంతైనా నమ్మదగిన, ఆయన నమ్మదగినవాడు, మన దేవుడు నమ్మదగినవాడు అంట. ప్రియమైన వాళ్ళారా, ఆయన ప్రేమ అందరి ఎడలా ఉంది, ఒక వర్గం అని కాదు. ఆయన ప్రేమ అందరి ఎడల ఉంది. నీతిమంతుల ఎడల ఉంది, పాపుల ఎడల ఉంది. నీతిమంతుల ఎడల ఉంది, పాపుల ఎడల ఉంది. అదే లూకా సువార్త 15లో 3 ఉపమానాలు ఉంటాయి. 1, 2 వచనాలు చదువుకుందాం.
ఒకప్పుడు సమస్తమైన సుంకరులను
ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా
పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను
పరిసయ్యులను శాస్త్రులను అది చూచి
ఇతడు పాపులను చేర్చుకొని
ఇతడు పాపులను చేర్చుకుని
వారితో కూడా భోజనము చేయుచున్నాడని
వారితో కూడా భోజనము చేయుచున్నారని చాలా సణుగుకుంటున్నారట.
చాలా సణుగుకొనిరి.
ఇక్కడ ఆయన బోధ వినటానికి ఎవరు వచ్చారు? సుంకరులను పాపులు. ఇంకెవరు వచ్చారు? శాస్త్రులు, పరిసయ్యులు. వాక్యం అంటే ఏంటో తెలియని వాళ్ళు వచ్చారు.
బోధ అంటే ఏంటో తెలియని వాళ్ళు వచ్చారు, పాపులు వచ్చారు. సుంకరులు అంటే వాళ్ళు పన్నులు కలెక్ట్ చేసేవాళ్ళు, వాళ్ళు చాలా దుర్మార్గంగా ఉండేవారని అప్పట్లో అనుకునేవారు అనమాట. వాళ్ళు కూడా వచ్చారు. ఇంకెవరు వచ్చారు? పాపులు వచ్చారు. ఈయన ఏం చెప్తాడో విందామని ఇంకెవరు వచ్చారు? పరిసయ్యులను శాస్త్రులు వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, పరిసయ్యులు శాస్త్రులు వాళ్ళు ఏంటంటే వాక్యం మాకు బాగా తెలుసు, ధర్మశాస్త్రం అంతా అవపోషణ పట్టిన వాళ్ళం ఏం కదా అని వాళ్ళు ఏమంటున్నారంటే, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనము చేర్చున్నాడని సనుక్కున్నారట. ఎందుకంటే ఆ రోజుల్లో ఈ శాస్త్రులు పరిసయ్యులు అనేవాళ్ళు అంటే ధర్మశాస్త్రములు బాగా తెలిసిన అనుకున్న వాళ్ళు, వీళ్ళు ఏంటంటే ఎవరికి సుంకరుల దగ్గరికి కానీ ఈ పాపులు అనబడే వాళ్ళ దగ్గర కానీ వెళ్ళేవారు కాదు, వాళ్ళకి బోధ చేసేవారు కాదు, వాళ్ళని దూరంగా పెట్టేవారు. అయితే ప్రభు ఈయన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి బోధ చేస్తూ వాళ్ళ దగ్గర భోజనాలు చేస్తున్నాడు, ఇదేంటి అని వీళ్ళు సడుక్కున్నారు అంట. అప్పుడు లూకా సువార్త 5లో ఓ మాట ఉంటుంది. లూకా సువార్త 5:30, 29 నుంచి ఒకసారి చదువుతున్నాయి. ఆ లేవి తన ఇంట ఆయనకు గొప్ప విందు చేసిన సుంకరులను ఇతరులు అనేకులను వారితో కూడా భోజనముకు కూర్చుండేరు.
సుంకరులను ఇతరులు అనేకులను వారితో కూడా భోజనమున కూర్చుండిరి. పరిసయ్యులను వారి శాస్త్రులను ఇది చూచి సుంకరులతోనూ పాపులతోనూ మీరేలా తిని త్రాగుచున్నారని
పరిసయ్యులను వారి శాస్త్రులను ఇది చూచి సుంకరులతోనూ పాపులతోనూ మీరేలా తిని త్రాగుచున్నారని ఆయన శిష్యుల మీద సణిగిరి.
ఆయన శిష్యుల మీద సణిగిరి. సణిగిరి.
అందుకు యేసు ఏమంటున్నారు ఇక్కడ?
రోగులకే గాని ఆరోగ్యము గల వారికి
రోగులకి కానీ ఆరోగ్యం కలవారికి వైద్యుడు అక్కరలేదు,
వైద్యుడక్కర్లేదు. మారు మనసు పొందుటకై
మారు మనసు పొందుటకై నేను పాపమును పిలవచ్చింది కానీ
నేను పాపులను పిలువచ్చి తిని గాని నీతిమంతులను పిలువరాలేదని
నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పి.
వారితో చెప్పెను.
అదే ఆయన ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించడానికి, పాపులను రక్షించడానికి, పాపపు స్థితిలోనే అలాగే ఉండిపోవడానికి ఆయన ఇష్టపడతలేదనమాట. పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. నేను రోగుల కొరకు వచ్చాను. ఆరోగ్యవంతుడికి డాక్టర్ ఎందుకు? వాస్తవానికి ఆరోగ్యవంతుడికి డాక్టర్ ఎక్కలేదు. ఇప్పుడు ఏదైనా హాస్పిటల్కి వెళ్తే అక్కడ అందరూ ఎవరు ఉంటారు? పేషెంట్లు ఉంటారు, రోగులు ఉంటారు. రోగుల కోసమే డాక్టరు. మామూలుగా ఆరోగ్యవంతుడికి తన పని తను చేసుకుంటాడు, గృహాల్లో ఉంటాడు, ఏదో తన కార్యక్రమాలు ఉంటాడు. మరి పేషెంట్ రోగికి ఎవరు కావాలి? డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. అయితే ఇక్కడ ఏమన్నాడు? రోగికి అవసరం కానీ నేను ఆ రోగుల కొరకు వచ్చి కానీ నీతిమంతుల కొరకు ఆరోగ్యవంతుల కొరకు రాలేదంట. అలాగే ఇక్కడ 15లో ఏముంది? 3 ఉపమానాలు దేవుడు అద్భుతమైన రీతిగా చెప్పాడు. ఎలాగా? నేను ఇవన్నీ చదవను కానీ 100 గొర్రెలు ఉన్న అతను ఒక గొర్రెని తప్పిపోయిందట. ఒక అతనికి ఏమున్నాయి? 100 గొర్రెలు ఉన్నాయి. ఆ 100 గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోతే ఏమంటాడు? ఆ గొర్రె కోసం వెతకటానికి వెళ్ళడా అంటాడు. అయితే అతను వెతికి దొరికినప్పుడు ఎంతో ఆనందపడతాడట, ఎంతో ఆనందపడతాడు. అలాగే 7వ వచనంలో అంటాడు అనమాట, ఆ భావాన్ని ఇక్కడ చెప్తుంటాడు. అటువలే మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగుతుందండి. దేవుడికి ఎక్కడ సంతోషం అంటే 100% అనమాట. 100% నీతిమంతులుగా ఉండాలి. మారు మనసు పొంది తన మనసులో మార్చుకుని దేవుని వెంబడించే వారిగా ఉండాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే ఒక్క గొర్రె ఒక్కరైనా పాపంలో ఉంటే ఆయన సహించలేడు అనమాట. ఆయన అంటాడు అనమాట, అటువలే మారు మనసు అక్కరలేని 99 నీతిమంతుల విషయమే కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమే పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగుద్దంట. దేవుడు ఎంత గొప్పవాడు, తన ప్రేమని ఎంతగా మన ఎడల చూపిస్తున్నాడంటే పాపులమైన మన కొరకు మనం ఇంకనూ పాపములో ఉండగానే ఆయన శిలువపై మరణించండి. అలాంటి రక్షణ, అలాంటి ప్రేమ ఆయన మన ఎడల చూపుతున్నాడు. అలాగే ఇంకొక ఉపమానం ఏంటంటే, ఒక స్త్రీకి 10 వెండి నాణెములు ఉండగా వాటిలో ఒక నాణెం పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకతా. ఇది ఒక 10 వెండి నాణ్యాలు ఉన్నాయి. 10 వెండి నాణ్యాలు ఇక్కడ ఎలా రాశారు కానీ బైబిల్ పండితులు చెప్పిన విషయం ఏంటంటే, పూర్వం అంటే ఆ టైంలో ఆ రోజుల్లో వివాహానికి కుదుర్చుకున్నప్పుడట పెళ్లి కుమార్తెకి కాసులు దండ అనట, 10 కాసులు దండ మెళ్ళ వేసేవారట పెళ్లి కొడుకు వాళ్ళు. అది పెళ్ళి జరిగే వరకు కూడా ఎంతో భద్రంగా ఎంతో ప్రేమగా ఆ 10 కాసులు చూసుకోవాలంట. పూర్వం మరి బాగా ఉన్నవాళ్ళు స్త్రీలు ధరించేవారు. కాసుల పేర్లు అంటారు, మరి చాలామందికి తెలియకపోవచ్చు, పెద్దవాళ్ళకి తెలుసు కాసుల పేర్లు అంటే. మన ఇళ్లలో కూడా కొంతమంది వేసుకునేవారు. ఇలా ఉండేది అనమాట, ఇలా వేసుకుంటే కనపడుతుండేవి, అలాగే ఉండేదట. అలాంటి 10 కాసులు దండ గుచ్చి మెళ్ళ వేసేవారట. అది పెళ్ళి వరకు ఉండాలి. అప్పుడు ఈవికి ఏమైంది అంటే ఆ డిస్టర్బెన్స్ రాకూడదు, ఆ పేరులో ఆ కాసుల్లో ఏది ఒక్కటి కూడా పోకూడదు అనమాట. పోయిందనుకో పెళ్ళి క్యాన్సిల్ అయిపోద్దట, పెళ్ళి క్యాన్సిల్ అయిపోద్దట. ఎందుకంటే ఆమెగా ఆ పెళ్ళి మీద ఇంట్రెస్ట్ లేదని, ప్రేమ లేదని, పెళ్లి కొడుకు మీద ప్రేమ లేదని. అందుకని ఆ కాసు పడిపోయినప్పుడు ఆమె ఏం చేసిందంటే దీపం వెలిగించి చీపురు తీసుకుని తుడిచినప్పుడు దొరికింది. దొరికినప్పుడు ఆవిడ స్నేహితురాళ్ళని ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరిని పిలిచి ఎంతో సంతోషపడిందంట. అక్కడన్న మాట ఏంటి? అటు ఆ విధంగానే 10వ వచనం అనమాట. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలిగినని మీతో చెప్పుచున్నాను. ప్రేమ ఆ స్త్రీకి తన భర్త ఎడల, కాబోయే భర్త ఎడల ప్రేమను చూపిస్తుందన్నమాట. మనం కూడా పెండ్లి కుమార్తె వలె మన సంఘం ఉన్నప్పుడు, దేవుడు రానయ్యన్నప్పుడు మన దగ్గర ఉన్నటువంటి వెండి నాణేలు ఉన్నాయి కదా, అవి మన మంచి లక్షణాలు అన్నమాట. ఆ లక్షణాన్ని మనం కలిగి ఉండాలి. అందులో ఏది పోయినా దేవుని పెండ్లి కుమారుని మనం ఎదుర్కొనలేము. కాబట్టి ఆయన మీద ప్రేమ ఉండాలన్నమాట. అందుకని అంటున్నాడు, అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల యొక్క సంతోషము కలుగునచ్చండి. అలాగే మూడోది కూడా అందరికీ తెలిసిందే, తప్పిపోయిన కుమారుడు తప్పిపోయాడు, వచ్చాడు, దేవుడు మళ్ళీ అతను చేర్చుకున్నాడు, తండ్రి చేర్చుకున్నాడు. ఇక్కడ 31వ వచనంలో ఉంటుంది కదా, అందుకు కుమారుడా
నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు,
నీ ఎల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీ నీవి,
నావన్నీయు నీవి, మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే.
మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే.
యుక్తమే.
ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికినని తను చెప్పాను.
ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికెనని అతనితో చెప్పెను.
ప్రియమైన వాళ్ళరా, చిన్న కుమారుడు దుర్వ్యసనంలో పాడు చేసి తిరిగి వచ్చినప్పుడు మనవలే పెద్ద కుమారుడు మందిరానికి, మనం ఏం చేస్తాం? మందిరానికి వస్తున్నాం, ఆరాధిస్తున్నాం, కానుకలు వేస్తున్నాం, ఎంతో నిష్ఠగా మనం ఉంటున్నాం అనుకుంటున్నాం. ఈ కుమారుడు కూడా, పెద్దోడు కూడా తండ్రిని అట్టు పెట్టుకునే ఉన్నాడు. పెద్ద కుమారుడు కూడా తండ్రిని అంటి పెట్టుకున్నాడు. కానీ అతను చూడాలి కదా, చిన్న కుమారుడు అంటే తమ్ముడు తప్పిపోయాడు. తమ్ముడు తప్పిపోయినప్పుడు తండ్రి పడే వేదనకు తను గ్రహించి ఉంటాడు. గ్రహించడా? మరి తండ్రి తమ్ముడు తప్పిపోయినప్పుడు తను వెతకాలి కదా, వెతకలే. వెతకకుండా తన పనులు తాను ఉన్నాడు. కానీ తమ్ముడు వచ్చినప్పుడు ఇంత విందు చేసినప్పుడు నేను నీతో కూడా ఉన్నాను, నా స్నేహితులతో కూడా కలిసి నాకు విందు చేయలేదు అన్నప్పుడు తండ్రి ఏమంటున్నాడు చూసారా? ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికినని. కాబట్టి దేవాది దేవుడు ఎంత ప్రేమ అంటే అందరి ఎడల అంత ప్రేమ. అయితే ఈ అన్నగారు ఎలాగున్నాడంటే ఇక్కడ శాస్త్రులు పరిసయ్యుల వలె ఆయన కూడా ఆలోచన ఉందన్నమాట. శాస్త్రులు పరిసయ్యులు ఏం చేస్తున్నారంటే, ప్రభువారు ఎక్కడైతే మంచి బోధ చేస్తున్నారో ఆయన ఎప్పుడూ మంచి మాటలే చెప్పారు. ఆయన మాటలు వినటానికి అనేక మంది అంటే అలాంటి బోధ, అలాంటి మాటలు అంతకుముందు శాస్త్రులు కానీ పరిసయ్యులు కానీ చెప్పలేదు. అంటే నువ్వు పాపాల్లోనే అలాగ ఉండిపోమన్నారు కానీ వీళ్ళు అలాంటి బోధ చేయలేదు. కానీ ప్రభువారు ఏం బోధ చేశారు వీళ్ళకి? తిరిగి రండి, మీరు మారు మనసు పొందండి అని ఆయన చెప్పినప్పుడు ఆయన మాటలు వాళ్ళకి నచ్చి పాపులు వచ్చారు, సుంకరులు వచ్చారు. వీళ్ళందరూ పాప వర్గానికి చెందిన బ్యాచ్ అనమాట. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని చేర్చుకున్నారు దేవుడు. ప్రియమైన వాళ్ళారా, మనం కూడా ఎలాగుండాలి? శాస్త్రుల వల్లే పరిశీలనగా ఉండకూడదు. మనం ఎలాగుండాలి? అందరూ మారు మనసు పొందాలి, అందరూ దేవుని వద్దకు రావాలి అని మన ఆలోచనలు కూడా అలా ఉండాలి. ఈ శాస్త్రులు పరిశీలన వల్లే కాక మనం కూడా బోధ సువార్త చెప్పేవారు ఉండాలన్నమాట. మొన్న ఎవరు జెర్మే గుర్తు చేశారు. జెర్మే ఎలా గుర్తు చేశారు? వాళ్ళ మదరు అరిసెలు సున్నుండ్లు పని వాళ్ళకి, అంటే పని చేసుకున్న వాళ్ళకి అప్పట్లో పూర్వం సలిదన్నాలు తిని వచ్చారు, లేకపోతే సలిదన్నాలు లేకుండా వచ్చేసారు పనిలోకి. వచ్చినప్పుడు అమ్మగారు మరి ఈ సున్నుండలు ఇచ్చి దేవుని నమ్ముకోండి అని చెప్పినప్పుడు వాళ్ళంతో సంతోషపడేవారట. అలాగే నాకు చాలామంది చెప్తూ ఉంటారు ఎలీషా గురించి, అంటే జెర్మియా నాన్నగారి గురించి చాలామంది చెప్తుంటారు అనమాట. ఆయన రిక్షా వాళ్ళకు కూడా సువార్త చెప్పేవారు అని. రిక్షా వాళ్ళకు కూడా సువార్త అంటే రిక్షా ఎక్కి వెళ్తుంటారు కదా, బాబా దేవుణ్ణి నమ్ముకున్నావు నువ్వు, దేవుణ్ణి నమ్ముకో, ఈ మందు తాగటం మానే, ఈ సారా తాగటం మానే అని చెప్పేవారంట ఆయన. అలాగే ఎగారు అనేవారంట. చెప్పక చెప్పక వాళ్ళే మారుతారని ఈయన ఆశ, వాళ్ళు కూడా మారుతూ ఉంటారు. అలాగే అనేక మంది మరి ఒక్కొక్కసారి నాకైతే పర్సనల్గా సాక్ష్యం ఏంటంటే అయింది, ఒక ఆయన ఎలీషా గారు చనిపోయినప్పుడు చాలామంది బాధపడుతున్న సమయంలో మా వీధిలో ఒక ఆయన వచ్చేవారు, పెద్ద చౌదరి గారు, ఆయన దొరబాయి గారు అని. ఆయన నా మందిరానికి వెళ్తానని తెలుసు. సూర్యచంద్ర గారు ఏంటి మీ పాస్టర్ గారు చనిపోయారా అన్నారు. అవునండి ఇలా జరిగిందంటే, ఆయన నేను ఎప్పుడూ ఆయన్ని చాలా భక్తిపరుడండి, తెల్ల డ్రెస్సులు వేసుకునేవారండి ఎప్పుడు నేను మామూలుగా వేరే డ్రెస్సులు నేను ఎప్పుడు చూడలేదు, తెల్ల డ్రెస్సులు ఎప్పుడు చాలా హుందాగా ఉండేవారండి. నేను ఎప్పుడు కనపడినా వందలు అనేవారు, నేను ఆగేవాడిని, నాకు కూడా వాక్యం చెప్పాడండి ఆయన అన్నాడు. అలాంటి ఆయన కూడా అలాంటి సాక్ష్యం ఇచ్చాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు ఏం చేస్తారంటే ఇంక వీళ్ళు తప్ప ఇంకెవరు దేవుణ్ణి నమ్ముకోకూడదు, వీళ్ళ ఆలోచన అది. ప్రభువారు ఏం చేశారు, అందరూ మారు మనసు పొందాలంటారు. వీళ్ళు ఏమంటున్నారు, పర్లేదు కొంతమంది వాళ్ళు వాళ్ళకి డబ్బులు ఇచ్చిన వాళ్ళు అనమాట. అప్పట్లో మరి దేవాలయంలో ప్రభువారు ఏం చేశారు, నా మందిరాన్ని వ్యాపార చేస్తారా అంటారు. అలాగే అయితే ఒక్క చోట ఏముందంటే, నినివే తెలుసు కదా, నినివే పట్టణం తెలుసు, యోనా గురించి తెలుసు. యోనా గారిని నినివే పట్టణాన్ని పంపించినప్పుడు నినివే పట్టణం ఏమైంది? బాగా పాడైపోయింది. దేవుడు నువ్వు యోనా గారిని ప్రవక్త గారిని పిలిచి నినివేకి వెళ్ళి అక్కడ బోధ చేయి, సువార్త చెప్పు, వాళ్ళు మారతారంటే ఈయన అనుకున్నాడు వాళ్ళు మారరు, ఎందుకంటే వాళ్ళంతా దుర్మార్గులు, నినివే పట్టణ వాసులు దుర్మార్గులు. ఎందుకంటే నినివే పట్టణ వాసులకి యోనా గారి వాళ్ళ వంశాలకి వైరం ఉందంట. ఆ వైరాన్ని బట్టి అక్కడ వెళ్ళకూడదు అని వేరే చోటుకి వెళ్ళిన దేవుడు మరలా తెప్పించి నినివే పట్టణంలో వేయించడం. నినివే పట్టణంలో యోనా గారి బోధ ఎంత స్ట్రాంగ్ అంటే ఒక్క రోజులోనే వాళ్ళందరూ మారిపోయారు. 3 రోజులు ఉండాలి యాక్చువల్, అంతేనా? ఒక్క రోజులోనే వాళ్ళు మారిపోయి ఉపవాసం ఉండి అంతా ప్రార్థన చేసి మారు మనసు పొందేశారు అనమాట వాళ్ళు. మారు మనసు పొంది ఈయన ఏం చేశాడంటే యోనా గారు అలాగ ఊరవతలకి వెళ్ళి తలగాడ రాయి పెట్టుకుని చూస్తున్నాడంట, దేవుడు ఈ పట్టణాన్ని నాశనం చేసేస్తాడు, నాశనం చేస్తాం చూడాలి. తన కోరిక ఏంటంటే ఆ పట్టణం నాశనం అయిపోతుంటే చూడాలి, అది ప్రవక్త గారి యొక్క ఉద్దేశం. అప్పుడు దేవుడు ఏం చేసాడు, రాత్రి రాత్రికి ఆయనకు సొర చెట్టును ఒకటి నెత్తి మీదకి మొలిపించి మంచి నీడ వచ్చేలాగా ఉందంట. అది ఒక గంట ఉండి మళ్ళీ ఎండ వచ్చేటప్పటికి వాడిపోయిందంట. వాడిపోతే ఏమన్నాడు, చేయి అనుకుని ఎంతో వ్యసన పడ్డాడు అనమాట. అది ఒక భాగం చదువుకుని ముగించుకుందాం. 763 పేజీ అమ్మ, పేజీ నెంబర్ 763, యోనా 3:10, 10 నుండి చదువుదాం. అందుకు యెహోవా, నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి
నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోగానే వాడిపోయిన ఈ సొరచెట్టు విషయములో
ఒక రాత్రిలోగానే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలో నీవు విచారపడుతున్నావే, అయితే 120,000 కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరుగిన జనములు బహు
వాడిపోయిన అయితే 120,000 కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరుగని జనమును బహుపశువులను గల నినివే మహాపురం విషయములో
బహు పశువులు గల నినివే మహాపురము విషయంలో నేను విచారపడవద్దా?
నేను విచారపడవద్దా అని యోనాతో సెలవిచ్చెను.
అది దేవుని ప్రేమ ఏంటంటే, యోనా అనుకున్నాడు దేవుడి మహాపట్టణాన్ని నాశనం చేస్తాడు, నిన్ను కళ్ళారా చూడాలనుకున్నాడు. కానీ దేవుడు వాళ్ళ ప్రార్థనని, నినవే పట్టణ వాసుల యొక్క వాళ్ళ మారు మనసును, వాళ్ళ ప్రార్థనను విని అక్కడ ఆ నినవే పట్టణం మరలా యథాస్థితిలో ఉంచినప్పుడు యోన ఎంతగానో వ్యసనపడ్డాడట. అయితే అన్న మాట ఏంటంటే, 120,000 కంటే ఎక్కువైన కుడి ఎడమలు ఎరగిన జనమును బహు పశువులను గల నినవే మహాపురుషం నేను విచారణ పడవద్దా అంటాడు ప్రభువారు. ఎవరు నశించుట ఆయనకి ఇష్టం లేదు. చివరి వరకు ఆయన తన అవకాశాన్ని ఇస్తూనే ఉంటాడు, మనకి అవకాశాన్ని ఇస్తూనే ఉంటాడు. ప్రియమైన వాళ్ళ, మరి ఈ ఆధునిక ఆరాధన సమయంలో మనం కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. ఎలాగంటే ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. దేవుడు తన మహాకృప చేత మనందరినీ ప్రేమిస్తున్నాడు. 99 గొర్రెలు విడిచిపెట్టి ఒక్క గొర్రె కోసం తను వెళ్ళాడు. 100 గొర్రెలు కలవాడు, ఒక్క గొర్రె. కానీ మనం కూడా ఈ లోకంలో ఎంతో ఒక్కొక్కసారి ఒక దంపతులకి ఒక అబ్బాయి ఉన్నాడట. ఇది నేను ఒకసారి చెప్పాను, మరొకసారి చెప్పాలని ఆశపడుతున్నాను. ఒక అబ్బాయి ఉన్నాడు. వాడు 10th class వరకు వచ్చాడు. 10th క్లాస్లో జనరల్గా ఒక అబ్బాయి అనేటప్పటికి చాలా గారాబం ఉంటుంది. గారాబం ఉన్నా సరే వాళ్ళు 10th class ఎగ్జామ్లో అబ్బాయి ఫెయిల్ అయ్యాడు. ఫెయిల్ అయినప్పుడు ఎంత బాధ ఉంటుంది తల్లిదండ్రులుగా, చాలా బాధ ఉంటుంది. అందరూ పాస్ అయ్యారా, నువ్వే ఫెయిల్ అయిపోయావు నువ్వు అని ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు కూడా గద్దించారు, కోపగించారు బాగా. చాలా ఇంకా నీకు అనవసరం నీ జీవితం, మమ్మల్ని ఎంత అవమానపరిచావో, మన పక్క వాళ్ళు అందరూ పాస్ అయ్యారు, ఆడు పాస్ అయ్యాడు, ఆడికి 95 మార్కులు అంట, వీడికి అమ్మో 98% అంట, నువ్వేంట్రా ఇంత పనికి మాలకుండా తిట్టారు. తిట్టి తిట్టుకు ఆల్ ఆఫ్ సడన్ అతను తెల్లారికి ఇట్లా ఎవరికి చెప్పకుండా ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయాడు. ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు వీళ్ళకి తెలియదు. వెళ్ళిపోయాడు. అలాగ ట్రైన్ ఎంత లెక్క వెళ్తుందో వెళ్ళిపోయాడు. అది మన రాష్ట్రాలు దాటి వెళ్ళిపోయింది అనమాట. అయితే తెల్లారి వీళ్ళు వెతుక్కున్నారు, చూస్తే లేడు బిడ్డ. తెల్లారి వెతుక్కున్నారు, వెతికారు, ఉన్న ఊళ్ళన్నీ వాళ్ళ బంధువులు ఊళ్ళు ఫోన్లు ఇవన్నీ చేసుకున్నారు, ఏ విధమైన సమాచారం లేదు. అయితే అలాగే వీళ్ళ మరి ఒకడే కొడుకు కదా, మరి ఎంత బాధ ఉంటుంది. వాడు వెళ్ళిపోయి ఇంకా నేను ఇంటికి వెళ్ళకూడదు, మా తల్లిదండ్రులు నా ముఖం చూపించకూడదని వాడు ఈ రైల్వే స్టేషన్లో పిల్లలు ఉండిపోతుంటారు. అలాగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారంటే హోటల్స్లోను అక్కడక్కడ పనులు చేసుకుని అలా కాలక్షేపం చేస్తారు. అలాగా 5-6 సంవత్సరాలు అయిపోయిందంట. 5-6 సంవత్సరాలు అయిపోయిన వీళ్ళ తల్లిదండ్రులుగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫోటోలు వేయించారు, అందరికీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, ఇవన్నీ చేస్తున్నారు. అన్నీ చేసినా పిల్లోడు రాలేదు. ఇంక వీళ్ళు చిక్కి శల్యం అయిపోయారు అన్నమాట. అందరూ ఏంటంటారంటే బంధువుల్లో ఒక విధమైన అలజడి వస్తుంది. వీళ్ళ కొడుకు పోయాడు, వీళ్ళ ఆస్తి ఎవరికి వెళ్తుంది, అదొకటి సమస్య వస్తుంది. వీళ్ళు కొడుకు లేడు, వీడికి ఆస్తి ఎలా, వీళ్ళ ఆస్తి ఎవరు అనుభవిస్తారు, ఇలా అనే దానికి వీళ్ళు ఇంకా మన తెచ్చుకుంటారట. వీళ్ళు ఇంకా మన తెచ్చుకుని ఏంటి మన పరిస్థితులు అయిపోయింది, కుమారుడు వస్తే బాగుండు, ఇప్పుడైనా వస్తే బాగుండు. అలా ఒక సంవత్సరం చూశారు, 2 సంవత్సరాలు చూశారు, 3 సంవత్సరాలు చూశారు, 4 సంవత్సరాలు చూశారు, 5 సంవత్సరాలు చూశారు. అలా చూస్తుంటే ఆ పిల్లడమ్మ అక్కడే ఉండిపోయాడు. అలాగా కాలక్షేపం చేస్తున్నాడు. ఒక్కరోజు వాడికి కల వచ్చిందంట. వాళ్ళ తండ్రుల్ని తల్లిదండ్రులను చూడాలని కల వచ్చిందంట. కల వచ్చి వెళదాం వద్దు, ఎన్ని రోజులు అయిపోయింది, వెళితే వాళ్ళు ఏమనుకుంటారు, మళ్ళీ కొడతారా, తిడతారా, నన్ను జ్ఞాపకం ఉంచుకున్నారా, నేను మర్చిపోతే ఇంకా అలా ఉండిపోయారా అని వాడుకుంది. అనుకుని ఒక లెటర్ రాసాడట. ఒక లెటర్ కార్డు రాసాడట. కార్డు రాసి ఇలాగా, నేను బ్రతికే ఉన్నాను, నేను పలానా తారీఖున వస్తాను, మరి మీకు నా మీద ప్రేమ ఉంటే, నేను ఇంకా నా మీద మీకు ఇంకా కోపం ఉంటే అలాగే ఉండండి, నా మీద ప్రేమ ఉంటే మాత్రం మన ఇంటి దగ్గర చెట్టు ఉంది కదా, ఆ చెట్టుకి తెల్ల వస్త్రాలు కట్టండి, తెల్ల వస్త్రం ఒక జెండాలా కట్టండి, అది చూసుకుని నా మీద మీకు కోపం లేదని అనుకుంటాను, అప్పుడు వస్తాను ఇంటికి అని రాశాడట. అప్పుడు ఆ కార్డు ఒక 3 రోజుల తర్వాత ఇంటికి వచ్చిందంటే. పోస్ట్ మ్యాన్ వచ్చి ఈ కార్డు ఇచ్చేటప్పటికి, ఈ టైంలో మాకు ఎవరు రాస్తారు ఈ కార్డు, ఎవరు రాస్తారని తండ్రి చూసుకుని చదివేటప్పటికి వస్తాను. ఎక్కడ లేని ఆనందం అనమాట వీళ్ళకి, ఎక్కడ లేని సంతోషం అనమాట. అలాగా మంచాలకు అంటుకుపోయిన వాళ్ళు తప్పమని లేచి రేపు పలానా తారీఖున వస్తున్నాడని కొడుకు ఎంతో ఆనందం, అందరికీ వాళ్ళ బంధువులు అందరికీ కబుర్లు పేరంట, వస్తాడు వస్తాడని. అప్పుడు ఆ రాత్రి రాత్రి వీళ్ళు ఏం చేశారు తెలుసా, తండ్రికి ఉన్నటువంటి పంచులు చింపేసి, తెల్ల పంచులు చింపేసి జెండాల కింద కట్టేశారట. జెండాల కింద కట్టేశారట. కట్టేసినప్పుడు వాళ్ళందరూ టెంట్ కూడా వేసారట, బంధువులు కూడా వచ్చేసారట. వాళ్ళ నమ్మకం అది వస్తాడని. అప్పుడు ఆ కుమారుడు ఆ ట్రైన్కి అలా వచ్చాడట. వచ్చి చూసాడట. ట్రైన్లో చూసినప్పుడు జెండాలు తెల్ల, ఆ చెట్టు నిండా జెండాలు అనట, చెట్టు నిండా తెల్లటి జెండాలే. అలా వచ్చినప్పుడు ఆ కుమారుడు వచ్చినప్పుడు ఎంతగానో సంతోషించారండి. ఆ పిల్లోడికి ఎంత ఆనందం కలుగుతుంది, తల్లిదండ్రులకి ఎంత ఆనందం కలుగుతుంది. తల్లిదండ్రుల ప్రేమ అలాగుంటుంది. తల్లిదండ్రుల ప్రేమ బిడ్డల ఎడల అంతగా ఉంటుంది అనమాట. అంతకంటే ప్రేమమయుడు మన ప్రభువు, అంతకంటే ప్రేమమయుడు మన ప్రభువు. ఎందుకంటే నీ తల్లి నీ తండ్రి మరుచినా కానీ నేను మరువను అన్న దేవుడు అనమాట. అందుకని ఎడతెగక మన ఎడల వాత్సల్యత, కంటిన్యూషన్ అనమాట. ఆ ప్రేమ కంటిన్యూషన్ ఆగదు, అది ఆ బ్రేక్ ఉండదు అనమాట. కంటిన్యూషన్, ఎడతెగకంటే ఆ పదానికి అర్థం అది కంటిన్యూషన్ అనమాట. ఎడతెగక మనల్ని ప్రేమించేవాడుకున్నాడు, ఎడతెగక తన కృపను మనకు చూపిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మరి చాలా టైం అవుతుంది. బలలో పాల్గొనక ముందు మనం ఏం అనుకోవాలంటే దేవుని ప్రేమను ఒకసారి మనం ఆలోచన చేసి బలలో పాల్గొవాలని ప్రభు పేరిట దేవుడు మన కొరకు వాక్యాన్ని దీవించును గాక.